నమస్తే, welcome to TV 999 news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని తాసిల్దార్ కార్యాలయం వద్ద రాష్ట్ర భూభారతి చైర్మన్ కోదండరాం రెడ్డికి భూ సమస్యలపై రైతులు అధిక సంఖ్యలో వినతి పత్రం ఇచ్చారు. భూభారతి చైర్మన్ కోదండరాం రెడ్డిని TV 999 journalist కొత్త బాలరాజు గౌడ్ భూ సమస్యల పరిష్కారం గురించి మాట్లాడమని అడగ్గా మౌనంగా వెళ్లిపోయారు. సిపిఐ కాంగ్రెస్ నాయకులు చిలువేరు అంజయ్య, గౌసోదీన్ ఖురేషి TV 999 జర్నలిస్టులు కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ భూ సమస్యలు ఎక్కడ ఉన్నా పరిష్కరించేందుకు వచ్చారని, పట్టా పాస్బుక్ నాయందు దయతలచి ఇవ్వాలని వినతి పత్రం అందజేయడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాస మల్ల యాదయ్య, చిలువేరు నరసింహ, ఏపూరి సతీష్, జిక్కిడి చంద్రారెడ్డి, అక్బర్ అలీ, మండలంలోని వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో రైతులు హాజరయ్యారు.
సార్ మాట్లాడండి సార్, రెండు మాటలు
జిల్లా
మాట్లాడండి సార్. ఇప్పుడు సార్ ఎందుకు వచ్చారు సార్?
భూ సమస్యల పరిష్కారం కోసం దాని న్యాయ సేవ ఏదైతుందో దాని పరిష్కారం కోసం రైతులకు అవగాహన కల్పిస్తానికి వచ్చినాను.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు సార్? సార్ పేరు ఏం పేరు? ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
ఈ భూభారతి కమిషన్ చైర్మన్ కోదండారెడ్డి గారు, అట్లనే దాని న్యాయ సేవ చేసిన ఇంకొక ఆయన వచ్చినాడు.
చైర్మన్. ఇప్పుడు ఎక్కడ భూ సమస్య ఎక్కడ ఉంది? రాచకొండనా?
రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం చెప్పడానికి రైతులకు అవగాహన కల్పించడానికి వచ్చింది.
వచ్చాడు. ఇప్పుడు ఈడ అయిపోయిందా సార్ సదస్సు?
ఇది అయిపోయింది.
అయిపోయిందా? ఇప్పుడు మీ పేరేం పేరు సార్?
నా పేరు చిలువేరు అంజయ్య, CPI party.
మీది ఏ పార్టీ? CPI. ఏ హోదా ఉంది సార్?
నేను జిల్లా కౌన్సిల్ సభ్యుని.
ఏవో రాష్ట్ర లెవెల్లో ఏదో పదవి ఉందంటారు.
రాష్ట్ర లెవెల్ అంటే నేను మళ్ళీ కమ్యూనిటీ పర్పస్ కుమ్మరి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపకుడు.
మంచిది సార్.
రెండు ఉన్నాయా? ఒకటి
ఏ సార్, మీదేమైనా భూ సమస్య ఉందా సార్? మీదేమైనా భూ సమస్య ఉందా? దేనికోసం వచ్చింది?
నేను 26 సంవత్సరాల నుండి చేస్తున్నా. నేను దాంట్లోనే ఉన్నా. మన బోరు కూడా వేసిన, పంట కూడా పండించిన.
ఎవరు?
పాత పాస్బుక్ ఉంది కానీ కొత్త పుస్తకం రాలేదు కాబట్టి కొండరామ కొత్త పాస్ కావాలని మనవి చేస్తున్నాను.
వినతి పత్రం ఏమని ఇచ్చిరా మీరు? వినతి పత్రం ఇచ్చిరా మీరు అంటున్నారు సార్కు?
ఇచ్చిన.
నీ పేరేం పేరు?
నా పేరు గౌసుద్దీన్.
నీకేమో ఏం పదవి ఉంది? ఎల్లో ఏ పార్టీ మీది?
ఇది ఇప్పుడైతే కాంగ్రెస్నే ఉన్నా.
ఏ పదవి ఉంది అలా? మునుగోడు నియోజకవర్గం కన్వీనరా?
వచ్చి నాకు కలిసిండు కాబట్టి ఇతర కథనే కాప్షన్ మెంబర్ గ్రామ పంచాయతీ మెంబర్. కొత్త పాస్బుక్ కావాలని మనవి చేస్తున్నాను.